హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ నేను కూడా బాగున్నానండి. ఇవాళ వ్లాగ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. ఈ మధ్య మేము చెన్నైకి వెళ్ళాము. అసలు చెన్నైకి ఎందుకు వెళ్ళాము, ఎవరెవరు వెళ్ళాము, ఏం చేసాము, అక్కడ ఏం షాపింగ్ చేసాము అనేది మొత్తం తెలుసుకోవాలంటే మాత్రం మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం వాచ్ చేయాల్సిందే. ఇంకా చూశాక మీకు ఈ వ్లాగ్ నచ్చిందో లేదో తప్పకుండా ఒక కామెంట్ ద్వారా తెలుపుతారు కదా. అలాగే నా ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. సో చెన్నైకి అయితే నేను, మా తమ్ముడు వాళ్ళ ఫ్యామిలీ, మా అమ్మ అందరూ కలిసి వెళ్ళాము. పెరంబూరు స్టేషన్లో దిగేసాము. అక్కడ నుంచి ఆటోలో మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిన వెంటనే అక్కడ ఒక టాయ్ బైక్ అయితే కనిపించేసింది. మా హమ్దాన్ అయితే బాగా ఎంజాయ్ చేశాడు, దాంతో బాగా ఆడుకున్నాడు. ఇంకా చెన్నైకి ఎందుకు వచ్చామంటే మా బ్రదర్ దుబాయ్ నుంచి వచ్చి 1 మంత్ అయిపోయింది. అంటే ఇయర్లీ వెకేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో తనకి ఈరోజు అయితే సెండ్ ఆఫ్ ఇవ్వడానికి మేము చెన్నైకి వచ్చిన్నాము. ఈరోజు 9:30కి తనకి ఫ్లైట్. ఇంకా మా అక్క వాళ్ళ ఇంట్లో అయితే చాలా టాయ్స్ ఉన్నాయి. మా అక్క వాళ్ళ ఆడబిడ్డ వాళ్ళ అబ్బాయి, చిన్న అబ్బాయి, తన కోసం చాలా బుడిగలు తీసుకున్నారు. అసలు కిచెన్ సెట్ అయితే ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇక్కడ గ్యాస్ స్టవ్ ఉంది. ఇక్కడ చూడండి ఒక చిన్న బాండలి కూడా ఉంది. ఆ తర్వాత ఇంకా దాని మీద పెట్టుకునే వెజల్స్ అన్నీ ఉన్నాయి కుకింగ్ కోసం, చిన్న చిన్నవి మినియేచర్ కుకింగ్ కోసం ఏమో ఇవన్నీ ఉన్నాయి. గ్యాస్ స్టవ్వే కాకుండా ఇది కూడా సపరేట్గా ఒక స్టీల్ స్టవ్ ఉంది. దీని మీద అయితే రియల్ కుకింగ్ కూడా చేసుకోవచ్చు అండి. కింద క్యాండిల్ పెట్టి. మా ఆయాన అయితే చాలా హ్యాపీ అయిపోయింది వీటిని అన్నింటిని చూసి. మా హమ్దాన్ కూడా తెగ ఎంజాయ్ చేసేసాడు ఇవన్నీ చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ చూసినాక. ఒక చిన్న మిక్సీ కూడా ఉంది, అచ్చం మిక్సర్ అండ్ గ్రైండర్ లాగానే ఉంది ఇది. ఇంకా ఇడ్లీ పాత్ర, మిల్క్ కాంచే పాత్ర, ఇంకా చాలా చాలా ఉన్నాయి. చూడండి ఇడ్లీ పాత్ర ఎంత ముద్దుగా ఉందో. ఇదేమో హాట్ కేస్ లాగా ఉంది, మనం ఫుడ్ అది స్టోర్ చేసుకోవడానికి. ఇంకా చిన్న పెనం కూడా ఉంది. దోశ పిండి ఉంటే ఇప్పుడే దోశలు పోసేసి ఉండొచ్చు, అంత చక్కగా ఉంది. మంచి పేపర్ క్రిస్పీ దోసాస్ వస్తాయి ఇందులో. అసలుకి మినియేచర్ కిచెన్ సెట్ చూస్తుంటే ఎవరికైనా వెనక్కి చైల్డ్హుడ్లోకి వెళ్ళిపోయేసి వీటితో బాగా ఆడుకోవాలనేసి అలాంటి ఫీలింగ్ అయితే తప్పకుండా కలుగుతుంది. అలా పిల్లలతో కాసేపు గడిపినాక ఈవినింగ్ అయ్యింది. ఈవినింగ్ అయితే మేము ఇంకా జ్యువెలరీ షాప్కి అయితే వచ్చేసాము. మా బంధువుల షాపే ఇది, అల్తా జ్యువెలరీ అని చెప్పి ట్రిప్లికేన్లో ఉంది చెన్నైలో. ఇక్కడికి మేము ఎందుకు వచ్చామంటే మా తమ్ముడు మా అమ్మకి ఒక గిఫ్ట్ ఇవ్వాలనుకున్నాడు, చైన్. కానీ తనకేమో టైం లేకుండా ఇంకా ఎయిర్పోర్ట్కి వెళ్ళాల్సి వచ్చింది. సో ఆ రెస్పాన్సిబిలిటీని నాకు అప్పచెప్పేసి వెళ్ళాడు. అందుకోసమే నేను మా హస్బెండ్ జ్యువెలరీ షాప్కి వచ్చేసి అమ్మ కోసం చైన్ కొనేసి ఇంక ఇంటికి వెళ్ళిపోయినాము. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మా సిస్టర్ బ్రేక్ఫాస్ట్లో పరాటాస్ అండ్ కాబూలీ చనా యొక్క కుర్మా రెడీ చేయాలనుకునింది. అందుకే నేను తనకి హెల్ప్ చేస్తున్నాను. పరాటాస్ అయితే నేను చేస్తున్నాను. నేనేమో పరాటాస్ స్ప్రెడ్ చేసి ఇస్తూ ఉంటే మా సిస్టర్ కిచెన్లో ఉండి ఇంకా పరాటాస్ని ఫ్రై చేసి ఇంకా మిగతా పనులన్నీ చూసేసింది. ఆ తర్వాత అందరూ కలిసి బ్రేక్ఫాస్ట్ అయితే చేసుకున్నాము. ఈరోజు ప్లాన్ అయితే మేము నమాజ్ తర్వాత ఇంకా బీచ్కి వెళ్దాం అనుకున్నాము. అందుకే మా సిస్టర్ లంచ్ కూడా త్వర త్వరగా కుక్ చేసేసి ఇంకా మేమంతా రెడీ అయినాము. నమాజ్ చేసుకున్నాక ఇంకా బయలుదేరేటప్పటికి మంచి వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. సో బీచ్ ప్రోగ్రామ్ అయితే క్యాన్సిల్ అయిపోయింది. పిల్లలంతా బాగా అప్సెట్ అయినారు. ఇంకేం చేయలేం కదా, మంచి వర్షం కదా. ఓకే అండి, తర్వాత మేము 6 o'clockకి ఇందిరా బస్ అయితే బుక్ చేసుకునేసి మేము ఇంకా బయలుదేరేటప్పటికి చూస్తే ఇంకా మంచి వర్షం స్టార్ట్ అయిపోయింది ఈవినింగ్ కూడా.
కానీ నాకు మాత్రం చాలా ఆనందము, ఎందుకంటే వర్షంలో నాకు జర్నీ చేయాలంటే చాలా ఇష్టము. ఏసీ బస్సులో చల్లగా కూర్చొని మంచి సినిమాని ఎంజాయ్ చేసుకుంటూ అలా మేము ప్రయాణం కొనసాగించి 9:30కి అంతా తిరుపతికి చేరిపోయినామండి. ఓకే అండి, ఈ వ్లాగ్ నచ్చిందా మీకు? నచ్చింటే తప్పకుండా ఒక లైక్ అండ్ కామెంట్ ఇవ్వండి. Thanks for watching. Bye.